హలో అందరికీ, welcome back to my channel Rama Tejavath daily vlogs. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియోలో చూడబోతున్న రెసిపీ పులిహోర. అది కూడా టెంపుల్లో ఇచ్చే ప్రసాదం లాగానే ఉంటుంది. దుర్గా నవరాత్రులు అమ్మవారికి రెండవ రోజు ఈ పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ నవరాత్రుల్లో మీరు కూడా ఈ రెసిపీని అమ్మవారికి సమర్పించండి, తప్పకుండా అమ్మవారి అనుగ్రహాన్ని అయితే పొందండి. ఓకేనా? మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక 250 గ్రామ్స్ దాకా నేను బియ్యాన్ని అయితే తీసుకున్నాను. దానికి తగ్గట్టు ఒక 30 గ్రామ్స్ దాకా చింతపండును కూడా తీసుకుని హాఫ్ అన్ అవర్ పాటు రెండింటిని నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం బియ్యాన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటారో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటే కుక్కర్లో సరిపోతుంది. ఒకవేళ మీరు కుక్కర్ కాకుండా వేరే గిన్నెలో కుక్ చేసుకుంటే కొంచెం 2.5 గ్లాస్ దాకా అయితే పడుతుందండి. సో అందులోనే కొంచెం సాల్ట్, కొద్దిగా నూనె కూడా వేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకు 3 విజిల్స్ వచ్చేసాయి. సో మనం ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే మన రైస్ అయితే చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా పలుకుల పలుకులుగా ఉన్నప్పుడే మనం వేరొక గిన్నెలోకి రైస్ని సర్వ్ చేసుకొని చల్లారనివ్వాలండి. వేడి వేడిగా ఉన్నప్పుడు మనం రైస్ని కలిపితే అన్నం ముద్దలు ముద్దలు కాకుండా ఉంటుంది. అలాగే మనం అన్నాన్ని సర్వ్ చేసుకొని వదిలేస్తే డెఫినెట్గా అన్నం అయితే ముద్దలాగా అయిపోతుంది. ఈలోపు మనం అన్నం చల్లారేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం 1 టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మిరియాలు, మీ కారానికి తగ్గట్టు 4 కానీ 3 కానీ ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. సో ఇలా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి చిటపటలాడేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత చల్లారాక ఈ మిశ్రమాన్ని మనము మిక్సీ జార్లో తీసుకొని అయితే ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. మీ దగ్గర మిక్సీ జార్ లేకపోతే రోట్లో కూడా దంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఈ పౌడర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేడెక్కించాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి దోరగా ఆయిల్లో వేయించాలి. ఆయిల్లో పచ్చిమిర్చి వేస్తే మనం తర్వాత తినేటప్పుడు అయితే కారంగా ఉండదు. సో ఇలా ఆయిల్లో 2-3 మినిట్స్ దాకా పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. సో ఆ చింతపండు రసాన్ని పచ్చి వాసన పోయేంత వరకు మరగనివ్వాలి. ఒక 3-4 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చింతపండు అనేది వాసన లేకుండా, పచ్చి వాసన లేకుండా బాగుంటుందండి. ఇంకా ఆ తర్వాత అయితే ఒక 2-3 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ అన్నంలో కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాము, సో చూసి యాడ్ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత చివరిలో అయితే మనం రైస్కి తగ్గట్టు పసుపు యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కింద అడుగంటకుండా అయితే మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, చింతపండు రసం అయితే చాలా చిక్కగా వచ్చింది. సో ఇలా చింతపండు రసంలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో మనమైతే దించేసుకోవచ్చండి. దించేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మనం ఆల్రెడీ చల్లారబెట్టుకున్న అన్నంలో అయితే కలుపుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే అన్నం మొత్తం మళ్ళీ ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే మనం పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం వేడయ్యాక మనమైతే పల్లీలు వేయించాలి. సో అన్నానికి తగ్గట్టు పల్లీలు వేయించుకోవచ్చు. సో పల్లీలు అయితే దోరగా మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులోనే మనం 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు కూడా యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మరి మంట హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవద్దు, లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా మనము ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత లాస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ అండి, ఇంగువ వేయాలి. మెయిన్ పులిహోరకి ఇంగువే కదా, సో పులిహోరలో ఇంగువ ఉంటే ఆ టేస్టే వేరు. సో ఒక్క పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసేసి, ఒక పావు టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక్క పావు టీ స్పూన్ బెల్లం కూడా తురుముకొని వేయాలండి. అవునండి, టెంపుల్ పులిహోరలో అయితే మనకు కారం పులుపుతో పాటు తీపి కూడా అంతే ఉంటుంది కదా. సో మనం ఇందులో బెల్లం కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పోపునైతే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చింతపండు రైస్లో యాడ్ చేసుకొని, మనం ముందుగానే పౌడర్ చేసుకున్నాం కదండి మసాలా పౌడరు, అది కూడా యాడ్ చేసుకొని ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పులిహోరని మనమైతే సర్వ్ చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించవచ్చు. సో మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ఈ నవరాత్రుల్లో ట్రై చేయండి. సేమ్ ఈ కొలతలతోనే ట్రై చేయండి, the best పులిహోర మీకు వస్తుంది. సో చూస్తున్నారు కదా.
కొత్తగా పెళ్ళైన కోడలు అత్తారింటికి వెళ్ళినప్పుడు ఈ పులిహోరని కానీ ట్రై చేసి పెట్టినట్లయితే అందరూ ఫిదా అయిపోవాల్సిందేనండి వాళ్ళ ఇంట్లో. సో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి.